హాయ్, నమస్తే, welcome to Red TV. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు మనతో ఉన్నారు. సార్ తో మాట్లాడి వన్ నిమిషాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, జూన్ 12 తేదీన మనకి ఎయిర్ ఇండియా ఫ్లైట్ అయితే క్లాష్ జరిగింది. అది కూడా ఒక మెడికల్ హాస్టల్ దగ్గర కూడా క్లాష్ అని తెలుస్తుంది. అయితే దాని నుంచి బయటకు వచ్చే లోపే, అసలు దానికి గల కారణాలు ఇంకా తెలుసుకునే లోపే మరొక విషాదం జరిగింది. బంగ్లాదేశ్ లో కూడా ఒక ఫ్లైట్ క్లాష్ అన్నట్టు తెలుస్తుంది. అది కూడా ఒక కాలేజ్ స్టూడెంట్స్ పైన కూడా ఇలా ఈ విషయం జరిగినట్టు తెలుస్తుంది. మరి అసలు దీనికి గల కారణాలు ఏంటి?
యా, బంగ్లాదేశ్లో ఈరోజు ఒక షాకింగ్ ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగింది. నువ్వు అన్నట్టు భారతదేశంలో ఫ్లైట్కి సంబంధించి ఇంకా ప్రాథమిక నివేదిక మాత్రమే వచ్చింది. ఈ రోజు కూడా పార్లమెంట్లో రాజ్యసభలో మన సివిల్ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు దీని గురించి మాట్లాడాడు. అంతర్జాతీయ సూత్రాలకు అనుగుణంగా, సివిల్ ఏవియేషన్ సూత్రాలకు అనుగుణంగానే మేము విచారణ జరిపిస్తున్నాం. ఇప్పటి వరకు వచ్చింది ప్రాథమిక నివేదిక, ఇదేమి కన్క్లూజివ్ ఎవిడెన్స్ కాదు. కానీ ఫారిన్ మీడియా మన పైలట్ల మీద అబద్ధాలు రాస్తుందని కూడా ఆయన మండిపడ్డాడు. సో రకరకాల కథనాలు వస్తున్నాయి. పైలట్కి మెంటల్ హెల్త్ సరిగా లేదని, ఆయన భార్యతో విడాకులు జరుగుతున్నాయని, భార్య చనిపోయిందని, అందువల్ల ఆయన సూసైడ్ చేసుకోవడానికి రన్ మోడ్లో నుంచి కట్ ఆఫ్ మోడ్లోకి బటన్ని తీసుకెళ్ళాడని, అందువల్ల రెండు ఇంజిన్లు ఫెయిల్ అయ్యానని ఒక వార్త అయితే చక్కర్లు కొడుతుంది. దానికి కంప్లీట్గా ఆధారాలు అయితే లేవు. వెస్ట్రన్ మీడియా దీన్ని విపరీతంగా ప్రచారం చేస్తుంది. ఈ నేపథ్యంలో ఈరోజు బంగ్లాదేశ్లో 1:30కి ఫ్లైట్ క్రాష్ జరిగింది. ఇది 1:06, 1:06 ఫ్లైట్ టేకాఫ్ అయింది. టేకాఫ్ అయిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇది కూలి, హాఫ్ అన్ అవర్ కాదు 30 సెకండ్స్ ఇది కూడా కూలిపోయింది. అది కూడా ఎక్కడంటే కరెక్ట్గా ఇక్కడ ఎలాగైతే మెడికల్ కాలేజ్ మీద కూలిందో అది కూడా అక్కడ కూడా ఒక కాలేజ్ మీద కూలింది. దాని పేరు mile stone school and college అన్నమాట. సో అది 6 అంతస్తుల బిల్డింగు. దాని మీద ఈ F7 BGI అనే ఫ్లైట్, ఈ కంపెనీ పేరు F7 BGI, ఇది చెంగుడ్ అనే ఏరియాలో స్టార్ట్ అయింది. సో ఇది జరిగింది వచ్చి ఉత్తర అనే ప్లేస్లో, అంటే ఢాకా, నార్త్ ఢాకా అంటారు. నార్త్ ఢాకా వాళ్ళకి బంగ్లాదేశ్ రాజధాని. ఆ ఢాకా నార్త్లో ఇది కూలింది. ఆ మొత్తం ఆ 6 ఫ్లోరిడ్ బిల్డింగ్ ఏదైతే ఉందో అది ఫ్రంటల్ అంతా కూడా మొత్తం ధ్వంసమైంది. విద్యార్థులు దాని కింద ఇరుక్కున్నారు. మొత్తం మంటలు వ్యాపించింది. ఆ ఫిజిక్స్ టీచరు మీడియాతో మాట్లాడాడు. నేను 2 బంగ్లాదేశ్ పత్రికల వెబ్సైట్లలో చూశాను. ఒకటి డైలీ స్టార్, రెండోది ఢాకా ట్రిబ్యూన్. ఈ డైలీ స్టార్, ఢాకా ట్రిబ్యూన్ ఇద్దరు కూడా ఏం రాస్తున్నారంటే దాదాపు 30 మంది వరకు చనిపోయి ఉండొచ్చు అనేది ఊహాగానాలు ఉన్నట్టుగా రాస్తున్నారు. కానీ అక్కడ అగ్నిమాపక సిబ్బంది సంబంధించి లిమాఖాన్ అనే ఆవిడ చెప్పింది ఏంటంటే ఒకరే చనిపోయారు, మిగతా వాళ్ళకి గాయాలయ్యాయని చెప్తున్నారు. అక్కడ దగ్గరలో ఉన్న National Institute of Burn and Plastic సర్జరీకి సంబంధించిన హాస్పిటల్ ఒకటి ఉంది. ఆ హాస్పిటల్లో 30 మందిని అయితే అడ్మిట్ చేసినట్టుగా చెప్తున్నారు. దాంతోపాటు ఢాకా మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో కూడా జాయిన్ చేశారు. సో ఓవరాల్గా ఇప్పటి వరకు అయితే అందుతున్న సమాచారం బట్టి 10 నుంచి 30 మంది చనిపోయిండే అవకాశం అయితే ఉంది విద్యార్థులు. ఎందుకంటే ఆ ఫ్లైట్లో మాత్రం ఇద్దరే ఉన్నారు. ఆ ఫ్లైట్ ఏంటంటే ట్రైనింగ్ ఫ్లైట్ అన్నమాట. అంటే బంగ్లాదేశ్ ఆర్మీకి సంబంధించిన ఎయిర్ ఫోర్స్ ఫ్లైట్ ఇది. దీంట్లో మాత్రం ఎక్కువ మంది అయితే లేరు, అందువల్ల ప్రమాదం తగ్గింది. మామూలుగా సివిల్ ఫ్లైట్ అయితే మనకి ఎక్కువ మంది ఉంటారు, 200 మంది అలాగా. దీంట్లో అది ప్రమాదం తప్పిందనమాట. ఇది ట్రైనింగ్ ఫ్లైట్. సో మామూలుగా ట్రైనింగ్ ఎయిర్ క్రాఫ్ట్లు ప్రమాదాలు జరగడం అనేది వెరీ కామన్. మన ఇండియాలో కూడా ఆ మధ్య మనం కూడా చెప్పుకున్నాం, ఒక ట్రైనింగ్ ఎయిర్ క్రాఫ్ట్ యాక్సిడెంట్ అయ్యి ఇద్దరు చనిపోయినారు, పైలట్ కో పైలట్ ఇద్దరు చనిపోయారు. సో జనరల్ గా ఇప్పటికైతే ఇది ఇప్పుడే జరిగింది కాబట్టి దీని మీద ఇంకా ఇన్వెస్టిగేషన్ అది ఇంకా జరగలేదు. ఇప్పటి వరకు ఏంటంటే అక్కడ ఢాకాలో ఉండే బార్డర్ గార్డ్ అంటారనమాట. బార్డర్ గార్డ్ వాళ్ళకి ఫోర్స్ ఉంటుంది, ఆ పారామిలిటరీ ఫోర్స్. వాళ్ళు ఇప్పుడు దీనికి సంబంధించిన రెస్క్యూ యాక్టివిటీలో పాల్గొంటున్నారు. ఇంకా దీని మీద ఇన్వెస్టిగేషన్ అయితే కొనసాగుతుంది. కారణాలు అయితే తెలియదు. జనరల్గా మామూలుగా అయితే కారణాలు ఏంటంటే ఇలాంటి ఫ్లైట్లు కూలిపోవడానికి, ట్రైనింగ్ ఫ్లైట్లు జనరల్గా ఆ ఫ్లైట్స్ ఏ ఓల్డ్ అయిపోవడం, అంటే మామూలుగా వాటికి టైం ఉంటుంది, ఇన్నేళ్ళు వాడాలని, దానికి మించి వాడుతుంటారు. ఇండియాలో కూడా అదే పరిస్థితి.
ఓకే.
కొత్త రకాల విమానాలు వచ్చినప్పుడు వాటిని అప్డేట్ చేయాలి, అంటే టెక్నాలజీ అప్డేట్ చేయాలి. ఇదేంటంటే ఓల్డ్, ఇప్పుడు మనం కార్లో గిర్లో పాత మారుతి 800 ఇప్పుడు వాడు కదా. సో అలాగా మనం కొత్త రకాల మోడల్స్ వచ్చినప్పుడు వాటికి వెళ్ళిపోతాం. కానీ కొంతమంది ఏం చేస్తారంటే అవుట్డేటెడ్ వాడతారు. దీంట్లో కూడా అవుట్డేటెడ్ ఎక్కువ వాడడం, మెయింటెనెన్స్ సరిగా లేకపోవడం, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అట్లాగే ట్రైనింగ్ దీంట్లో ఏమవుతుందంటే ఒకసారి ఆ పైలట్ పూర్తిగా ట్రైన్ కాకపోయినా అతని చేతికి ఇచ్చేయడం, అంటే కో పైలట్కి ఎవరికి ఇవ్వడం. మామూలుగానే ఇక్కడ మనం చాలాసార్లు కారు డ్రైవింగ్ నేర్చుకుంటూ యాక్సిడెంట్లు చేస్తారు కదా, సో అలాగా కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా పిల్లలు చనిపోవడం బాధాకరం. ఇక్కడ ఇదేంటంటే మైల్ స్టోన్ అనే స్కూలు కాలేజ్ అనమాట, చిన్నపిల్లలు ఎక్కువ ఉన్నారు. సో వీళ్ళు చనిపోయినట్టుగా చెప్తున్నారు. దీని మీద ఇప్పుడు బంగ్లాదేశ్ ప్రభుత్వం కూడా విచారణకైతే ఆదేశించింది. సో ఈ విచారణలో ఏం తెలుస్తుంది అనేది మనం చూడాలి. మనకు కూడా మన దేశం మీద కూడా ఇదే విమర్శలు ఉన్నాయి, మన ప్రభుత్వం మీద కూడా. ఎందుకంటే డబ్బులు ఎక్కువ పెట్టాలని చెప్పి పాత విమానాల్ని ట్రైనింగ్కి వాడుతున్నారు మన వాళ్ళు కూడా. అవి ఎప్పుడూ అవుట్డేట్ అయిపోయి చిన్న చిన్న దేశాలు కూడా వాటిని డిస్కార్డ్ చేసినప్పటికీ మన దేశం వాటిని వాడుతుందని, అట్లాగే F-35 విమానాలు అవి సరిగా లేవని, వాటిలో అనేక లోపాలు ఉన్నాయని తెలిసినప్పటికీ ఇంకా మనం కొంటున్నాం. కొన్ని రకాల ప్రెజర్స్ వల్ల కూడా పాత విమానాల్ని అట్లా పెట్టుకోవడం, ఈ లోపభూయిష్టమైన విమానాల్ని తగలగట్టడం. ఇప్పుడు అమెరికా ఏం చేస్తుంది, మనకి ప్రెజర్ చేస్తుంది F-35 విమానాలు కొనమని. సో మనం ఆ ప్రెజర్కి తలగ్గి కొంటే ఏమవుతుందంటే వాళ్ళు వాళ్ళ దేశంలో తయారైపోయి అవి వాడాలి, ఎవరికొకరికి తగలగట్టాలి కాబట్టి ఏదో ప్రెజర్ చేసి మనల్ని వాటిని వాడేట్టుగా, అంటే టారిఫ్స్ ఎక్కువ చేస్తాము, మీరు మా దేశంలో దాని ట్రేడ్ బ్యాలెన్స్ అంటారు, అంటే వాళ్ళ దేశం నుంచి మనం ఎంత ఇంపోర్ట్ చేసుకుంటాము, సో ఆ ఇంపోర్ట్స్ మన దేశం నుంచి వాళ్ళకి చేసే ఎక్స్పోర్ట్స్ బ్యాలెన్సింగ్గా ఉండాలి. అంటే మనమేమో ఎక్కువగా వాళ్ళకి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, ఇంపోర్ట్స్ ఏమో తక్కువ చేసుకుంటున్నాం. దీన్ని రెండోది ఏంటంటే మన వస్తువుల మీద అక్కడ ట్యాక్స్ ఎక్కువ ఉంది, తక్కువ ఉంది, వాళ్ళ వస్తువుల మీద మనం ఎక్కువ ట్యాక్స్ పెడుతున్నాం. ముఖ్యంగా వ్యవసాయానికి సంబంధించిన అగ్రికల్చరల్ ప్రోడక్ట్స్ వీటి మీద మన రైతులను ప్రోత్సహించాలి కాబట్టి విదేశాల నుంచి వస్తున్న, ముఖ్యంగా అమెరికా నుంచి వస్తున్న అగ్రికల్చర్ బేస్డ్ ప్రోడక్ట్స్ మీద ఎక్కువ ట్యాక్స్లు ఉన్నాయి. దానికోసం వాళ్ళు ప్రెజర్ చేసి, సో ఒక ట్రేడ్ అగ్రిమెంట్లో మనకి ఏంటంటే F-35 ఎక్కువ కొనాలి, అట్లాగే వాళ్ళకి సంబంధించిన మిలిటరీ ఇతర ఎక్విప్మెంట్స్ అవన్నీ కూడా కొనాలన్న ఒక ప్రెజర్ అయితే పెడుతున్నారు. అలాగే ఇప్పుడు అమెరికా